వంటలు చేస్తే నలభీములే చేయాలనే నానుడి ఉంది ఇప్పుడు ఆ స్థానంలో ఏఐ టెక్నాలజీతో రోబోలు వచ్చేసాయి విజయవాడ ఉత్సవాల్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ లో రోబో వంటలు చేయటం అందరిని అభ్రపరిచింది వంటక ప్రపంచంలో విప్లవాత్మక మార్పు నాంది పలుకుతూ ఆటోమేటెడ్ రోబోటిక్ చెఫ్ అయిన చెఫ్ అందుబాటులోకి తెచ్చారు నాలా రోబోటిక్స్ ఆధ్వర్యంలో పారిశ్రామికవేత్త అనిల్ సుంకర నేతృత్వంలో రూపొందిన ఈ రోబోటిక్ చెఫ్ వంటల్లో ఖచ్చితత్వం పరిశుభ్రత పాటు వేగంగా పనిచేస్తోంది భవిష్యత్తు స్మార్ట్ కిచెన్స్ కు కొత్త ప్రమాణాలను సృష్టిస్తూ ప్రపంచవ్యాప్తంగా రెస్టారెంట్లు ఫుడ్ కోర్టులు క్లౌడ్ కిచెన్స్ కి మార్గదర్శిగా నిలుస్తోందన్న ఈ రోబో చెప్పై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణమ్మనాయుడు అందిస్తారు విజయవాడ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి మనం గొల్లపూడి ఎక్స్పోలో ఉన్నాము ఇక్కడ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నలభై ఆరు రోజుల పాటు నిర్వహించనున్నారు ఇప్పటికే బాలకృష్ణ చేతుల మీదుగా ఈ ఎక్స్పో ప్రారంభమైంది ఇక్కడికి వచ్చిన వారిని అత్యధికంగా ఆకర్షిస్తున్నటువంటిది ఈ చెఫ్ నాలా చెఫ్ అనేది ఈ నాలా చెఫ్ ఎలా పనిచేస్తుంది అన్నది దీనికి సంబంధించినటువంటి అనిల్ సుంగర్ ఉన్నారు ఆయన మాటలు తెలుసుకున్నాం సార్ ఈ నాలా చెఫ్ ఐడియా ఏంటి ఇది ఎలా పనిచేస్తుంది నాలా చెఫ్ అనేది ఒక షెఫ్ అండి ఒక షెఫ్ చేయగల ఏ పని అయినా సరే చేయగలదు అంతేకాదు చైనీస్ చెఫ్ ఇండియన్ కుక్ షెఫ్ మెక్సికన్ కుక్ షెఫ్ అలా డిఫరెంట్ గా ఉంటారు నాలా అనేది నల్ యాక్చువల్లీ అనేది డస్ ఆల్ ద ఫుడ్స్ చైనీస్ చేస్తుంది ఇండియన్ చేస్తుంది అమెరికన్ చేస్తుంది ఫాస్ట్ ఫుడ్ ఫ్రైడ్ ఫుడ్ ఇలా ఏదైనా సరే రెసిపీ దానికి ఫీడ్ చేస్తే ఆ ఫుడ్ వచ్చేస్తుంది కొంతమందికి స్పైసీ ఎక్కువ ఉండాలి కొంతమందికి స్పైసీ తక్కువ ఉండాలి దానికి ఎలా తెలుస్తా సార్ ముందునే స్పైసీగా ఉందంటే మళ్ళీ మీ స్పైస్ లెవెల్ తగ్గించి అది స్టోర్ చేసుకుంటుంది ఇప్పుడు మీ పేరు మీద స్టోర్ చేసుకుంటుంది ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఇది ఎక్కడ ఇది ఉన్న చోట సేమ్ సేమ్ టేస్ట్ గ్యాస్ అనుకోండి సార్ దానికి మంట తక్కువ పెట్టుకోవచ్చు ఎక్కువ పెట్టుకోవచ్చు దీనికి ఎలా తెలుస్తుంది సార్ అది రెసిపీని బట్టి ఆటోమేటెడ్ అంటే ఈ టైం కి ఫస్ట్ ఐదు నిమిషాలు ఉండాలి తర్వాత కొంచెం తగ్గాలి సో పర్ఫెక్ట్ గా ఉంటుంది మన మాములు షెఫ్ అయితే ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు వాచ్ చూసుకోడు కదా సుమారుగా చూసుకునేస్తాడు ఇది ఎగ్జాక్ట్ ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలకి మారుతుంది తెలుగు వారంటే సౌత్ ఇండియన్స్ అంటే ఎక్కువగా రైస్ రిలేటెడ్ ఐటమ్స్ ని ఎక్కువగా తింటా ఉంటారు ఇది బిర్యానీ లాంటివి కూడా చేస్తుందా ఎలా చేస్తుంది బిర్యానీ కూడా చేస్తుందండి వెజ్ బిర్యానీ చేసి చూపిస్తుంది కావాలంటే ఎలా చేస్తుందంటే మన రెసిపీ ముందు ఇవ్వాలి అంటే హండ్రెడ్ టైప్స్ ఆఫ్ బిర్యానీస్ రెసిపీస్ ఆల్రెడీ మేము ఫీడ్ చేసి ఉంచాం అనమాట ఇంగ్రీడియంట్స్ మనం లోడ్ చేయాలి బ్యాక్ అన్ని ఉంటే ఆటోమేటిక్గా రెస్పీని రెసిపీని బట్టి ప్రోగ్రామ్ చేసుకుంటాం దీన్ని తయారు చేయాలని ఎందుకు అనిపించింది ఇనిషియల్ గా ఎక్కడ థాట్ ఏర్పడింది ఇది ఏ టెక్నాలజీ మీద పనిచేస్తుంది మాకు రెస్టారెంట్ టు క్లోజ్ ఇట్ బికాస్ షెఫ్ రాలేదని ఫ్యూచర్ లో అలాంటి జరగకూడదని మా బ్రదర్ అజయ్ శంకర్ దిస్ ఐడియా ఆల్రెడీ మేము లో ఉండేవాళ్ళు జస్ట్ చేంజ్ రోబాటిక్స్ అండ్ సేమ్ టెక్నాలజీ అనమాట రోబాటిక్స్ మీరు చూస్తున్నారు బ్యాక్ అండ్ అంతా ఏ టెక్నాలజీ మీద వర్క్ చేస్తుంది పాస్ట్ సెవెన్ ఇయర్స్ వీ ఆర్ బీంగ్ డూయింగ్ రీసెర్చ్ అండ్ కంటిన్యూస్ రీసెర్చ్ ప్రాసెస్ అది అండ్ దిస్ ఇస్ ద ఫస్ట్ ఇన్స్టలేషన్ కమర్షియల్ ఇన్స్టలేషన్ ఎవరికి డెమోసైజ్ చేస్తున్నాం కానీ దర్ నో ఫస్ట్ ఇన్స్టలేషన్ రామ్మోహన్ నాయుడు గారు చేతుల మీదగా ఫస్ట్ టైం ఓపెన్ ఇది పూర్తిగా రోబోటిక్ టెక్నాలజీ మీద పనిచేస్తుంది అంటున్నారు రెండోది ఇది ప్రపంచంలోనే మొదటిదని చెప్తున్నారు సో దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఎలాంటి ఉపయోగాలు అంటే ఒక రెస్టారెంట్ చేయొచ్చు షెఫ్ లేకుండా ఒక రెస్టారెంట్ అంతకంటే ఎక్కువ కూడా బట్ సపోజ్ మన విజయవాడలో ఎక్కడో గాంధీనగర్లో ఒక రెస్టారెంట్ ఉంది ఒక చిన్న రెస్టారెంట్ ఒక డిష్ చాలా బాగుంటుంది ఆ డిష్ మనం తీసుకుని ప్రపంచ వ్యాప్తంగా ఒక్క రోజులో వెళ్ళిపోతుంది ఆ డిష్ ఆ రాయల్టీ ఇతనికి ఇవ్వచ్చు సో ఆ విధంగా ఏంటంటే ఒక మనిషి అనుకోని సాధన అనమాట సో నా బిర్యానీ చాలా బాగుంటుంది అనుకుంటాను నేను అది ప్రపంచం అంతా తినాలంటే ఎలా కుదురుతుంది ఇప్పుడు నా రెసిపీ లోడ్ చేస్తే మెషిన్ ఎక్కడ ఉంటే అక్కడ నా నా రెసిపీ అడిగారు అనుకోండి అది వచ్చేస్తుంది ఈ ఉత్సవాల్లోనే ఇది తేవాలని ఎందుకు అనిపించింది అది యాదృష్టంగా అమ్మవారు దైవాళ్ళు జరిగింది అనుకుంటున్నాను అండి బికాస్ ఇందులో పనిచేసిన వాళ్ళు మేజర్ విజయవాడ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నవాళ్ళు నేను గానీ మా బ్రదర్ గానీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు ఎప్పుడైతే ఇక్కడ ఈ ఉత్సవాల్లో ఉన్నామో షో దట్ మనం మనం కష్టపడి ఇక్కడి నుంచి వెళ్ళాం కదా ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసి ఎలా ఉంటుందని విజయవాడ ఎయిర్పోర్ట్ అనుకున్నాము సడన్ గా ఇది స్టార్ట్ అయింది అండ్ ఎయిర్పోర్ట్ లో ప్రారంభించాల్సిన రామ్మోహన్ నాయుడు గారే వచ్చి స్టార్ట్ చేస్తారు ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు పదే పదే క్వాంటమ్ టెక్నాలజీతో పాటు ఏఐ టెక్నాలజీ గురించి ప్రతి ఒక్క చోట వెళ్ళినప్పుడు అంతా చెప్తా ఉంటారు ఇది భవిష్యత్తు తరాలకి ఎలా ఉండబోతుంది ఏఐ అనేది ఇట్స్ గేమ్ చేంజర్ ఒకప్పుడు కంప్యూటర్ ముందు ఎలా ఉంది కంప్యూటర్ తర్వాత ఎలా ఉంది అలాగే ఏ ముందు ఎలా ఉంది లైఫ్ ఏ తర్వాత ఎలా ఉంది ఇప్పుడు ఇదే చూస్తారు షెఫ్ లేకుండా నేను యాక్చువల్లీ వన్ ఆఫ్ ద మేజర్ బిగ్ హీరోస్కి మా రోబోట్ ఉందండి తయారు చేస్తుందండి అంటే ఆయన నమ్మలేదు నమ్మకుండా వర్క్ షాప్కి వచ్చి చూసి సర్ప్రైజ్డ్ అంటే ఒక షెఫ్ లేకుండా బిర్యానీ చేయటం అనేది ఊహించలేదు మన అట్లీస్ట్ బిఫోర్ ఇప్పుడు చేస్తుంది రేపు చాలా ఆల్రెడీ చాలా వస్తాయండి పూర్తిగా ఎటువంటి వంట చేసేవాళ్ళు లేకుండా ఈ నాలా ద్వారా అన్ని పనులు చేయొచ్చని సౌత్ ఇండియన్తో పాటు నార్త్ ఇండియన్ వంటకాలు కూడా ఈ చెఫ్ చేస్తుందని చెప్తున్నారు భవిష్యత్తు అంతా ఏఐ టెక్నాలజీ మీద ఆధారపడుతుందని ఏఐ టెక్నాలజీని పూర్తి స్థాయిలో ఇందులో వాడి దీన్ని తయారు చేశామంటున్నారు మరిన్ని చోట్ల కూడా ఈ నాలా చెఫ్ పెడతామంటున్నారు కెమెరామెన్ సైదాతో కృష్ణం నాయుడు ఈటీ న్యూస్ విజయవాడ నుంచి